మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లోని మారుతి నగర్ లో విషాద ఘటన చోటు చేసుకుంది. మారుతి నగర్ లో ఓ ఇంట్లో రెండుకుండేటువంటి కరుణాకర్ అనే యువకుడు నిన్న సూసైడ్ చేసుకోవడం జరిగింది ఆ ఇంటి ఎదురుగా ప్రాంతంలో. అయితే వివరాల్లోకి వెళ్తే కరుణాకర్ కుటుంబం తన తల్లి, తండ్రి, అదేవిధంగా సిస్టర్తో మారుతి నగర్లోని ఇంట్లో రెండుకుంటున్నారు. ఆ వ్యక్తి కొన్నాళ్ళుగా మద్యానికి బానిసైనట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. కొంత కొంతమంది స్థానికులు చెప్తున్నారు. స్థానికులు చెప్పినటువంటి మాటలు మనం చెప్తున్నాము. మద్యానికి బానిసైనట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా తనకు పెళ్లి కాలేదనే విషయంలో తన మనస్తాపానికి గురైనట్టుగా తెలుస్తుంది. తను చనిపోయే ముందు కూడా తన సిస్టర్ కి అమ్మా నాన్నని బాగా చూసుకో అని చెప్పేసి వాట్సాప్ లో మెసేజ్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే నిన్న మార్నింగ్ సమయంలో తల్లి మాత్రమే ఉంది ఇంట్లో. తన తండ్రి అదేవిధంగా సిస్టర్ ఇద్దరు కూడా హైదరాబాద్ కి పని పైన వెళ్ళడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల ప్రాంతంలో ఆ యువకుడు తెలుస్తుంది. అయితే చాలా మంది ఆ మారుతి నగర్ ఏరియాలో చాలా మంది మహిళలు ఉదయం పూట వాకింగ్ వెళ్తుంటారు. ఆ వాకింగ్ వెళ్తున్న క్రమంలో ఆ వారి ఇంటి ఎదురుగా ఇసుక ఉంటుంది. ఆ ఇసుక ప్రాంతంలో ఒక వ్యక్తి విగత జీవిగా మారిపోయిన విషయాన్ని ఆ మహిళలు గమనించారు. ఆ గమనించడంతో స్థానికులు చెప్పారు. స్థానికులు చెప్పడంతో త్రీ టౌన్ పోలీసులు అక్కడ రావడం జరిగింది. కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే ఆ కరుణాకర్ కుటుంబం ప్రస్తుతం ఇక్కడ లేరు. వారి ఇంటికి వద్ద అక్కడే ఇక్కడ రెండుకుంటారు కాబట్టి తన పార్థివ దేహాన్ని ఇక్కడ నుండి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఖననం చేయడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో మనం బాగా చూస్తున్నాం ఏంటంటే ఒకనొక సందర్భంలో చనిపోవడానికి చాలా బలమైన కారణాలు ఉండేవి. కానీ ఇప్పుడున్నటువంటి ఈ సొసైటీలో ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈయన చేసుకున్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఇంకా పెళ్లి నాకు కావట్లేదు అని చెప్పేసి చేసుకున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. అదే విధంగా మద్యానికి బానిస అయిపోవడము ఇవంతా కూడా అంటే మరి అది ఎక్కడ సమస్య వస్తుంది అనేది ఇప్పటికీ ఇంకా అర్థం కాని ప్రశ్న. అంటే తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎలా ఉండాలి, చిన్నప్పటి నుండి ఎలా పెంచాలి, అదేవిధంగా పెరిగిన తర్వాత వాళ్ళు ఆ పడుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతున్నప్పుడు అటు పేరెంట్స్ ఎలా వ్యవహరించాలి, ఇలాంటి కొన్ని మోటివేషన్ చేస్తూ ఉండాలంటుగా చాలా మంది చెప్తున్నారు. సో మొత్తానికైతే నిన్న కరీంనగర్లోని మారుతి నగర్లో కరుణాకర్ అనే యువకుడు అలా సూసైడ్ చేసుకుని చనిపోవడంతో ఆ కాలనీ అంత వాసన అంతా కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. చాలా మంచిగా ఉండేవాడు ఆ యువకుడు, అందరితో మంచి కలుపుగోలుగా మాట్లాడేవాడు. ఒక్కసారిగా అలా ఎందుకు చేసుకున్నాడో మాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లే అని చెప్పేసి ఆ కాలనీ వాసులు అందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఏర్పడింది.